హలో అండి, ఈరోజు నేను ఒక మంచి బ్యూటీ టిప్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే మంగు మచ్చలు, నల్ల మచ్చలు లేదా బొంగు మచ్చలు అని కూడా అంటారు. సో ఆ మచ్చలు పోవాలి అంటే ఏం యూస్ చేయాలి, అది ఎలా రాస్తే ఆ మచ్చలు పోతాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసి లైక్ అయితే చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది బ్లాక్ హెడ్స్ తోటి డార్క్ స్పాట్స్తో అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అవన్నీ పోవాలి అంటే ఒక క్లెన్జర్ని అయితే నేను చూపిస్తాను. అలాగే మన ఇంట్లోనే ఉండే ఒక మంచి ఇంగ్రీడియంట్తో అయితే ఈ రెమెడీని ఎలా చేయాలో కూడా, ఇది ఎలా యూస్ చేయాలో కూడా నేనైతే మీకు చెప్తాను. సో ఇది వచ్చేసి పొటాటో.
సో ఈ
పొటాటోతో మన ఫేస్ అనేది ఎంత నీట్గా వస్తుందో, అలాగే డార్క్ స్పాట్, పిగ్మెంటేషన్ ఇవేమీ రాకుండా కూడా మంచిగా మన ఫేస్కి అయితే ఇదైతే చాలా యూజ్ అవుతుంది.
పిగ్మెంట్
ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలనేది నేనైతే ఇప్పుడు చూపిస్తాను. మనం ఒక పొటాటోని తీసుకుని దాన్ని మంచిగా వాష్ చేసుకొని సో ఇట్లా పీల్ ఆఫ్ అయితే చేయాలి.
మనకి
మంగు మచ్చలు అనగానే ఫార్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళే గుర్తొస్తారు. సో అలా కాకుండా ఇప్పుడు టీనేజ్ వాళ్ళకు కూడా ఈ మంగు మచ్చలు అనేవి ఏర్పడుతున్నాయి. అలాగే పిగ్మెంటేషన్ కూడా బాగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. సో ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా ఈ రెమెడీని అయితే యూజ్ చేయాల్సిందే. నేనేం చేశానంటే ఒక పొటాటోని తీసుకొని ఆ పొటాటోని మంచిగా వాష్ చేసుకొని పీల్ ఆఫ్ అయితే చేసి దాన్ని తర్వాత మనం స్లైసెస్ కింద కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని దాని జ్యూస్ అయితే తీసుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా జ్యూస్ కింద తీసుకోవాలి.
ఇలా కాకుండా మనకి క్యారెట్ తురుము ఉంటుంది కదా, క్యారెట్ తురుముతో కూడా దీన్ని తురుముకొని ఆ వచ్చిన దాన్ని చక్కగా పిండుకుంటే మనకి ఆ రసం అనేది కూడా వస్తుంది. అలా కూడా జ్యూస్ని తీసుకోవచ్చు. ఇట్లా అయితే బాగా ఈజీగా ఉంటుంది. మనం మిక్సీ పట్టేసి ఒక స్ట్రైనర్తో అయితే దీన్ని స్ట్రైన్ చేసుకుంటే మనకి జ్యూస్ అనేది సింపుల్గా ఏర్పడుతుంది. సో నేనైతే అలా చేశాను, ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇలా చేసిన తర్వాత దీంట్లో బెస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే రోజ్ వాటర్ అనమాట. రోజ్ వాటర్ని మనం ఈ పొటాటో జ్యూస్లో అయితే యాడ్ చేసుకొని రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. సో మనం ఏది వాడినా కూడా ఫస్ట్ ఫేస్కి ఏం అప్లై చేయాలనుకున్నా కూడా ముందుగా అయితే మనం ఏం చేయాలి అంటే ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి.
చేసిన
తర్వాతే ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఏ ఇంగ్రీడియంట్ ఏ టిప్ వాడాలనుకున్నా కూడా ఫస్ట్ అయితే ఖచ్చితంగా ఫేస్ వాష్ అయితే చేయాలి. సో ఫేస్ వాష్ అయితే చేసుకున్న తర్వాత నీట్గా రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపి తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ని అందులో ముంచి ఫేస్కి అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. మనం ఏది అప్లై చేసుకున్నా కూడా నెక్ కూడా అప్లై చేసుకుంటే రెండు ఈక్వల్గా అయితే ఉంటాయి అన్నమాట. ఈ పొటాటో జ్యూస్ అనేది మనకు ఒక క్లెన్జర్ లాగా యూజ్ అవుతుంది. దీన్ని మంచిగా స్క్రబ్ స్క్రబ్ చేసుకోవాలి. తర్వాత అలాగే ఒక స్క్రబ్బర్ కూడా దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది ఒక స్క్రబ్ కూడా చేసుకోవచ్చు.
అది కూడా ఎవరికైనా కావాలి అంటే ఒకవేళ నా కామెంట్ సెక్షన్లో తెలియచేస్తే నేను అది కూడా చేసి చూపిస్తాను అనమాట. ఓన్లీ క్లెన్జర్ని అయితే నీకు చూపిస్తున్నాను ఇప్పుడు. మీకు స్క్రబ్బర్ కూడా కావాలి అనుకుంటే అది కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను సపరేట్గా. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, నేను కాటన్తో ఫేస్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత మన టూ హ్యాండ్స్ తోటి ఇట్లా ఫేస్ అంతా కూడా సర్క్యులర్ మోషన్లో దీన్ని అయితే స్క్రబ్ చేసుకోవాలి.
మరలా మీకోసం ఒక సపరేట్గా వీడియో చేస్తాను.
మరీ ఓవర్గా చేసుకోకూడదండి, జస్ట్ లైట్గా అట్లా చేతితో అయితే అనుకోవాలన్నమాట. సో నెక్ పార్ట్ అంతా కూడా కూడా అనుకోవాలి.
ఖచ్చితంగా
ఇలా ట్రై చేయండి. మీ బ్లాక్ మీకున్న మీ ఫేస్కున్న బ్లాక్ హెడ్స్ కానివ్వండి, డార్క్ స్పాట్స్ కానివ్వండి, అలాగే పిగ్మెంటేషన్ కానివ్వండి, అన్నీ కూడా పోతాయి. ఇలా ఇలా రాసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ అయితే అట్లా ఫేస్ని వదిలేసి తర్వాత ఫేస్ వాష్ అయితే చల్లని వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. సో చూసారా, నేనైతే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. మనకి వెంటనే ఏది రిజల్ట్ రాదండి. దీన్ని ఖచ్చితంగా ఒక థర్టీ డేస్ అయితే వాడి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది.